నియోజకవర్గ కేంద్రమైన ఉదయగిరిలోని ప్రజలకు సాంకేతిక సమస్యల వల్ల నిరాశ ఎదురైంది. ఉదయగిరి పంచాయతీ బస్టాండులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇతర మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని బుధవారం భారీ ఎల్ఈడి స్క్రీన్ పై ఏర్పాటు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు ప్రమాణ స్వీకార ఘట్టం కోసం ఎదురు చూసే క్రమంలో కేవలం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం మాత్రమే వచ్చి ఆగిపోవటం నిరాశకు లోను చేసింది. ప్రభుత్వం అధికారికంగా ప్రజలు ప్రమాణ స్వీకారం తిలకించేందుకు చేసిన ఏర్పాట్లు సాంకేతిక సమస్య కారణంగా ప్రజలకు నిరాశ కలిగించింది. చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం కూడా ఉదయగిరి పంచాయతీ బస్టాండ్ లో ఉన్న భారీ ఎల్ఈడి స్క్రీన్ మీద ప్రజలు చూడలేకపోయారు.
ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రేక్షక.
కేవలం ఇక్కడికి విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజానీకమే కాదు, టీవీ సెట్ల ముందు కూర్చొని ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని చూస్తూ ఎవరెవరు పదవీ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఉన్నటువంటి అనేకమైనటువంటి స్వరాలు కంఠం భారమే కానిదే కాకుండా మర్యాద విజృంభించినటువంటి వేళలు వర్షంగా సేకరిస్తే ఎటువంటి చక్కటి అనుభూతి కలుగుతుందో, చిన్నప్పుడు మన పుస్తకంలో అందంగా దాచు కనిపించేటువంటి లోతుల్ని కలిగేటువంటి ధైర్యంగా నెత్తురుంది సత్తు.
इतिहास एक ऐसा महान नेता का जो न सिर्फ भारत के हर दूसरे बल्कि हर भारतवासी के।
మేము రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు అభినందించాల్సిన విషయం ఇది. ఈరోజు ఈ విజయం అనేది మా ఒక్కరి నాయకుల వల్ల కాదు, పెద్ద లీడర్లు కాదు, కార్యకర్తలు కానీ ఓటేసిన జనందే ఈ గెలుపు అని మాత్రము అర్థం చేసుకోండి. పార్టీ ఘన విజయంతో ముందుకు సాగుతామని మేము ఒకటి చెప్తున్నాం. గతంలో ఐదు సంవత్సరాలు బాధపడినాం మేము. ఎవరెవరో తెలియని వ్యక్తులు మాకు అందరి మీద కేసులు పెట్టి రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి పోలీసులను పంపించిన విషయము ఎవరు మర్చిపోవద్దు. కానీ నేను ఇప్పుడు మా నాయకులకి కార్యకర్తలకు ఒక హామీ ఇస్తున్నాను. రియాజ్ అని పిలువబడే నేను ఈ రోజు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి గతంలో ఐదు సంవత్సరాలు మనకిచ్చినటువంటి లెక్కలు కానీ వడ్డీ చక్ర వడ్డీ కానీ తిరిగి చెల్లిస్తానని, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని, మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ నేను అండగా ఉండి వాళ్ళ లెక్కలు వాళ్ళకి అప్పచెప్తున్నానని నేను ఈ రోజు ఇక్కడ ప్రమాణం చేస్తున్నాను. అది మాత్రం అర్థం చేసుకోండి. ఎవరికి ఉత్తుత్తిగా ఏమి ఇవ్వము. ప్రతి ఒక్కటి మీరు ఇచ్చింది ఇచ్చినట్టుగా తిరిగి వడ్డీతోటి సహా మీకు కూడా చెల్లిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కేసులు పెట్టి మమ్మల్ని ఇంత అన్యాయంగా ఏ ప్రభుత్వంలో కూడా ఎవరు చేయనటువంటి దుర్మార్గపు పనులు మీరు చేసినారు. ఈరోజు ముఖం చాటేసినంత మాత్రాన, మీరు కనబడకపోయినంత మాత్రాన మేము వదలము, మేము మిమ్మల్ని ఎక్కడ ఉన్నా వదలము. అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఏ బొక్కలో ఉన్నా కూడా, ఏ సందులో ఉన్నా కూడా లాక్కొని వస్తాం, మీ లెక్కలు మీకు అప్పచెప్తామని నేను సవినయంగా చెప్పుకుంటున్నాను. ఈ రోజు నుంచి అభివృద్ధి చూస్తారు, ఇటు వాళ్ళ తిరిగి ఇచ్చేయాల్సిన లెక్కలు చూసుకుంటారు అని మీ అందరికీ సభాముఖంగా తెలుపుతూ.